మిత్రులకు, సోదరులకు, బంధువులకు అందరికీ డాక్టర్ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము, వణకము. ఈ తెలుగు సిరీస్లో మనము ఈ దినము పార్ట్ 86లో human demography అంటే మానవ జనాభా Population గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. Population is very very important thing. Unfortunately modern టైమ్స్లో మోడర్న్ కరెంట్ సోషియో పొలిటికల్ కండిషనింగ్ ద్వారా మనం పొలిటిక్స్, ఎకానమీ దాని గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ Population అండర్లయింగ్ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రజెంటేషన్లో కామన్ ఎరా అంటే 0 AD నుంచి 5 జనాభా రెట్టింపులు ఎలా జరిగింది, ఆ మ్యాగ్నిఫిషెంట్ చేంజ్ వల్ల ఇక్కడ 5 రెట్టింపులు జరిగింది. రెట్టింపు అంటే ఒకటి ఉంటే దాన్ని 2 కావడం, 2 నుంచి 4 కావడం, అలా దాని ఎఫెక్ట్ ఏమిటి ఈ ప్రజెంటేషన్ వద్ద మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఈ ప్రజెంటేషన్స్ అన్ని నేను ఇక్కడ మీకు ఈ విషయ సూచికలో పొందుపరిచాను. మనం ఇప్పుడు 86లో ఉన్నాం. కామన్ ఎరా 5 జనాభా రెట్టింపులు, 5 population doubling since common era అంటే దాదాపు 2025 ఇయర్స్, 2025 సంవత్సరాలు ఆ మధ్య కాలంలో ఏమి జరిగింది అని ఈ ప్రజెంటేషన్స్ అన్ని మీకు నేను excuse me South Asia maps J Reddy YouTube education ఛానల్లో పొందుపరిచాను. 900 పైన ప్రజెంటేషన్స్ మీ యొక్క వీక్షణ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. జనాభా రెట్టింపు అనేది చాలా సీరియస్ ఇష్యూ. దాన్ని ఉజ్జాయింపుగా నేను 21లో ప్రజెంట్ చేశాను, చూడండి. జనాభా రెట్టింపు అంటే ఇప్పుడు 1 బిలియన్ 2 అయింది, 2 4 అయింది, 4 8 అయింది. బిలియన్ అంటే 9 సున్నాలు ఉంటాయి, మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి, ట్రిలియన్ టీ అంటే 12 సున్నాలు ఉంటాయి, T12 easy గుర్తుపెట్టు. 1 బిలియన్ 2 అయింది కదా, ఇప్పుడు 2 అయినప్పుడు అప్పుడు జనాభా 3 బిలియన్లు అవుతుంది కదా. 3 is bigger than the previous all 1 and 3 అంటే కొంచెం ఎక్కువ అనమాట. ఇక్కడ this 3 is bigger than 1 plus 3 or almost same doubling అనమాట. 3 is bigger than ప్రీవియస్ అది. తర్వాత 7 అయింది. 7 is bigger than or equal to 4 to 1 అన్నమాట, అంటే 7 అన్నమాట. ఈచ్ టైము జనాభా పెరుగుతూ ఉంటే అది ప్రీవియస్ జనాభా కంటే అధికంగా ఉంటుంది. అది మనము చాలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. The growth of any doubling time is greater than the total of all previous preceding growth. Each time doubling quantity population is greater than the cumulative population of before. అదనమాట. ఇప్పుడు చెస్ బోర్డులో దాన్ని చూపిస్తున్నాం అంటాం. ఇక్కడ సేమ్ ఇప్పుడు 64 స్క్వేర్స్ ఉంటాయి కదా గల్లు, అందులో 8 1 ఉంటే 8 చూపించాం, 1 పెట్టాం కదా, ఇది ఈజీగా ఉంటుంది. దాన్ని డబుల్ చేస్తే 2 అయింది, దాన్ని డబుల్ చేస్తే 4 అయింది, తర్వాత 8 అయింది, 16 అయింది, 32 అయింది. ఈ 2 ఇంతకుముందు 1 కంటే ఎక్కువ, ఈ 4 2 + 1 3 కంటే ఎక్కువ, ఈ 8 4 2 అంటే 7 కంటే ఎక్కువ, ఈ 16 8 + 4 + 2 + 1 అంటే ఈచ్ టైము జనాభా పెరుగుతూ ఉంటే ఇంతకు ముందు జనాభా కంటే ఎక్కువగా ఉంటుంది అని టేక్ హోమ్ మెసేజ్. దాని సిగ్నిఫికెన్స్ ఏమిటంటే, ఇప్పుడు మనము జనాభా పెరిగింది కదా, ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు 3 కోట్లు ఉండేది ఫార్మేషన్ 56లో, ఇప్పుడు దాదాపు అది డబుల్ అయింది, 60 అయింది, 60 మిలియన్స్ అయింది, 30 నుంచి 60. ఇప్పుడు 100 ఉంది, ఇంకా విత్ ఇన్ 20-30 ఇయర్స్లో అది 120 అవుతుంది. అంటే ఈ కొత్త జనాభాకు మన ఆహారాన్ని ప్రొడ్యూస్ చేయాలి, వాళ్ళకు కన్జ్యూమర్ గూడ్స్ ప్రొడ్యూస్ చేయాలి, రోడ్లు నిర్మాణం చేయాలి, వాళ్ళ ల్యాప్టాప్స్, గిజ్మోస్ ఇవన్నీ రీసోర్సెస్ నుంచే వస్తాయి. ఇవి non renewable resources, burning the fossil fuels, coals, natural gas, petroleum ఇటువంటివి. కాబట్టి ఇది చాలా ఈ వనరులు తగ్గిపోతూ ఉన్నాయి, జనాభా పెరుగుతుంది. ఈచ్ టైం population doubling అయితే ఇంతకు ముందు ఉండే జనాభా అందరికంటే ఎక్కువ ఫుడ్ ప్రొడ్యూస్ చేయాలి. ఎన్ని తీవ్ర సమస్యలు ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నాము. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ నేను చూపిస్తాను. ఇది ఫస్ట్ మనకు 0 CE అప్పుడు 250 మిలియన్ పీపుల్ ఉన్నారు. అంటే ఇది 250 అంటే 1/4 హ్యూమన్ లాగా చూపించాను. తరువాత 1500 CE common ఏరాలో 1500లో 1 తీసేసారనుకోండి, 500 అయింది కదా. 500 మిలియన్స్ అంటే హాఫ్ ఎ బిలియన్ అంటే హాఫ్ హ్యూమన్ బీయింగ్ చూపించాను. 1880 కదా, 1880 అంటే మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధము, పీష్వా బాజీరావుకు తర్వాత Governor General of East India Company Richard వెలస్లీకి మధ్య యుద్ధం జరిగింది.
అప్పుడు 1 బిలియన్ అయిందన్నమాట. 1 బిలియన్ 1818 అని రఫ్గా పెట్టాను, 1 బిలియన్ అనమాట. ఇది క్వార్టర్ బిలియన్, ఇది హాఫ్ బిలియన్, 1 బిలియన్ డబుల్ అయింది కదా. తర్వాత 1919 అంటే వరల్డ్ వార్ 1 అయిపోయింది. అంటే భారతదేశంలో జలియన్ వాలాబాగ్ మ్యాసకర్ అంటే అమృత్సర్ ఆ ప్రాంతంలో, అంటే అది బారిడోబ్ ఏరియాలో ఉంటుంది, బ్రిటిష్ పంజాబ్లో జరిగింది అది. అప్పుడు 2 బిలియన్ అయింది. తర్వాత జస్ట్ బిఫోర్ ఎమర్జెన్సీ 74 ఆ ప్రాంతంలో రిచర్డ్ నిక్సన్ అప్పుడు వాటర్ గేట్ ఆ విషయాల్లో రాజీనామా చేశారు. అప్పుడు 4 బిలియన్లు అయింది. 74 4 బిలియన్స్. 2023లో 8 బిలియన్ అయింది. ఇది 2025 నవంబర్లో రికార్డ్ చేశాను కాబట్టి 8.3 బిలియన్ ఉందన్నమాట. జనాభా ఇప్పుడు ఒకటి ఇదంటే ఇది 16 టైమ్స్ పెరిగిందనమాట. ఒకటి నుంచి ఇది 250, again doubled, again doubled, again doubled, again doubled, again 32 అంటే 8, ఇది 8 వచ్చేలాగా పెట్టాను. 8 బిలియన్ పీపుల్ ప్లానెట్లో ఉన్నారు. అది మనకు ఇప్పుడు చాలా సంక్లిష్ట పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. ఇది నేను సేమ్ ఎలా ఈ కాలమానాన్ని ఇక్కడ మీకు 5 టైమ్స్ జనాభా రెట్టింపు జరిగింది కదా, అది మీకు ఇక్కడ చూపించాను చూడండి. ఈ జనాభా కింద మీకు ఒక డెమోగ్రఫీ సిరీసే ఓపెన్ చేశాను ఆంగ్లంలో. ఇవన్నీ అక్కడ విషయ సూచిక చూపిస్తున్నాను. అక్కడ కూడా నేను చాలా డీటెయిల్గా చెప్పాను చూడండి. అది 34, 35 దాకా ఉన్నట్టున్నాయి జనాభా వేరియస్, అది క్లియర్గా చూడండి. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము food acreage concept, fuel acreage concept, fish acreage concept గురించి తెలుసుకుందాం. ఇది ఈకలాజికల్ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దాని గురించి trade acreage, current human economic indices, GDP అన్ని ఇవి ప్రభావితం చాలా చేస్తాయి. దాని కాన్సెప్ట్ ఏమిటని ఇకలాజికల్ పెర్స్పెక్టివ్ మీకు చెప్తా. ఇప్పుడు మనము ఏమి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడ మీకు ఈ వికీపీడియాలో వరల్డ్ Population అనే టాపిక్ చూసుకుంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీరు ఇక్కడ వాళ్ళు 200 మిలియన్ పీపుల్ చూపించారు. 1 AD అంటే కామన్ ఏరాలో. మనం 250 పెట్టానంటే 250ను 500, 500ను 1000, 1000 2000, 2004, 8000 ఈజీగా ఉంటుందని. కొన్ని ప్రొజెక్షన్స్లో 250 అని కూడా చూపిస్తారు, బిలో 300 జస్ట్ బ్రాడ్గా ఉండేటట్టు ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం డిఫరెంట్ నంబర్ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. 1500 వాస్కోడి గామా టైము, తర్వాత navigations, Europeans discovery of America ఆ టైము, అండ్ సాల్వ నరస నాయకులు అంటే తులువ నరస నాయకులు అంటే ఆయన కృష్ణదేవరాయల వారి తండ్రులు అన్నమాట. ఆ డైనాసిటీ ఫార్మ్ అప్పుడు 458 చూపించారు, 400 అంటే మనం 500కు రౌండ్ అప్ చేసాము, ఈజీగా ఉంటుంది. తర్వాత 1800కి వీళ్ళు 1000 చూపించారు, 1000 అంటే 1 బిలియన్, మనం దాన్ని 1818 పెట్టాము, ఈజీగా ఉంటుంది. కొన్ని ప్లేస్లు 1880 కూడా పెడతారు. వరల్డ్ వార్ 2 తర్వాత ఇక్కడ 2000 చూపించాము 1919లో, అది కూడా అంటే బ్రాడ్గా మీకు చూపించాను. అంటే వేరే రిపోర్ట్స్లో కొంచెం డిఫరెంట్గా ఉంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది 2025లో అప్పుడు 8.3 బిలియన్ చూపిస్తున్నారు, మనము 2023లో 8 బిలియన్ చూపించాం అనమాట. ఇదన్నీ ఎక్కడ మీరు ఇది వరల్డ్ పాపులేషన్లో చూడొచ్చు. మనం ఇప్పుడు ఏమి గ్రహించామంటే హ్యూమన్స్ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్లో ఉన్నారు కదా, ఆ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఎవల్యూషన్ అప్పుడు ఆ 0 ADలో కామన్ ఎరాలో 250 మిలియన్ మాత్రమే ఉండారు, అంటే 225 కోట్లు మాత్రమే ఉండేవారు. 1500 అప్పుడు 500 అయ్యారు, అంటే 500 అయ్యారు. అంటే నావిగేషన్ టైము, వాస్కోడిగామా వాళ్ళు కొచ్చిన్ అక్కడ రావడం, మలబార్ అయిన ప్రాంతం. తర్వాత నెక్స్ట్ జంప్ 500 నుండి 1000 ఎప్పుడు జరిగిందంటే 1818, అంటే అది బ్యాటిల్ ఆఫ్ వాటర్లూ అనుకోవచ్చు, థర్డ్ మరాఠా ఆంగ్లో వార్ అనుకోవచ్చు. అలా వరల్డ్ వార్ 1 ఆ ప్రాంతంలో 2 బిలియన్ అయ్యారు. వరల్డ్ వార్ 1 కాబట్టి అది 1 తర్వాత 2 ఉంటుంది కాబట్టి 2 బిలియన్ అయ్యారు. తర్వాత 4 బిలియన్ నిక్సన్ టైంలో అయ్యారు, just before emergency in India. 8 billion ఎప్పుడు అయ్యారంటే 800 కోట్లు అండ్ 2023లో అయ్యారు. ఇంత ఎనార్మస్ Population వల్ల చాలా సమస్యలు ఉంటాయి. ఎవరీ టైం population డబుల్ జరిగితే, ద్విగుణీకృతం అవుతే, doubled population is bigger than all the previous populations ever since human evolution started అని కాన్సెప్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ మానవులకు ఇప్పుడు చాలా ఆస్పిరేషన్స్ పెరిగాయి కదా, సింపుల్ హ్యూమన్స్ కాదు, వాళ్ళని హోమో కొలోసల్స్ అనవచ్చు, gigantic resource consuming humans, air condition shopping malls, a person to 80 kilograms person to 3000 kilograms ఆటోమొబైల్లో move కావడం, అంటే ఆటోమొబైల్ 3000 కిలోగ్రామ్స్ 80 కిలోగ్రామ్స్ హ్యూమన్ మాస్ను డ్రైవ్ చేస్తుంది. ఆ ప్రొడక్షన్, కన్జంప్షన్ ఇవన్నీ చాలా సీరియస్ ఇష్యూస్ ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా పొలిటికల్ సైన్స్లో ఏదో పెద్ద హ్యూమన్స్ చాలా రైట్స్ ఉండాయి ఇంపార్టెంట్ అంటారు, కొంతవరకు కరెక్టే. కానీ మనం ఇకలాజికల్గా థింక్ చేస్తే ఆ ఆస్పెక్ట్లో చాలా లిమిటేషన్స్ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలని మాత్రమే చెప్పాను. ఇది 0 అనుకుంటే ఈ గ్లోబ్ను ఇంకొక గ్లోబ్ పైన పెడితే 8 అవుతుంది. 8 బిలియన్ అంటే 800 క్రోర్స్ అన్నమాట Population ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు.
హ్యూమన్స్ దీనివల్ల చాలా సమస్యలు ఉన్నాయని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఈ యొక్క ప్రజెంటేషన్లో మీకు చెప్పడం జరిగినది. నెక్స్ట్ ప్రజెంటేషన్లో కలుస్తాము. మీ క్వశ్చన్స్ కానీ కామెంట్స్ కానీ పెట్టవచ్చు. Doctor J Reddy education channel, intellectual Kshatriyas ఛానల్కు ఇప్పుడు విరామం తీసుకుంటున్నాం.